హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇడ్లీ పిండితోటి పునుగులు ఎలా చేయాలో చూపిస్తా. ఇదిగోండి చూడండి, ఇడ్లీ పిండి. మనం ఇడ్లీలు వండుకున్న తర్వాత పిండి మిగిలిపోతుంది కదా, ఆ పిండితోటి ఇడ్లీలు ఎలా చేసుకోవాలో చూడండి. గిన్నెలో కొంచెం కావాల్సిన ఇడ్లీ పిండి తీసుకుంటున్నాను. ఇంత క్వాంటిటీ అయితే తీసుకున్నాను చూడండి ఇడ్లీ పిండి. ఇప్పుడు దీంట్లోకి సోడా ఉప్పు, మైదా పిండి వేసి కలుపుకోవాలన్నమాట. ఓన్లీ 3 ఐటమ్సే. ఇప్పుడు మైదా పిండిని తీసుకొని ఇడ్లీ పిండిలో వేస్తున్నా. ఎంత వేసుకోవాలి అంటే పిండి అంతా కూడా మనం స్పూన్తో తిప్పేటప్పుడు దగ్గరకు అవ్వాలన్నమాట, లూజ్ లూజ్గా ఉండకుండా. అట్లా దగ్గరకు అయ్యేంత వరకు ఎంత మైదా పిండి అయితే పడుతుందో అంత మైదా పిండి వేసుకొని ఇట్లా మిక్స్ చేసుకోవాలి. చూడండి, నేను మిక్స్ చేస్తున్నా, ఉండలేమీ లేకుండా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. పిండి అంతా కూడా టైట్గా అవ్వాలన్నమాట. టైట్గా అయ్యేంత వరకు చూసుకుంటూ ఇట్లా మిక్స్ చేసుకుంటూ, ఒకవేళ లూజ్గా ఉన్నట్లయితే ఇంకా కొంచెం మైదా పిండి వేసుకొని కలుపుకోవాలి. ఎప్పటికప్పుడు మైదా పిండి కరెక్ట్గా సరిపోయిందా లేదా అని ఇట్లా చెక్ చేసుకుంటూ ఉండాలి. చాలామందికి పునుగులు వేయడం రాదు కదా, అలాంటి వాళ్ళకి ఈజీ టెక్నిక్తో ఎలా వేసుకోవాలి, రౌండ్గా రావాలి అంటే చూపిస్తాను. కొంచెం లూజ్గా ఉంది పిండి, అందుకని ఇంకొంచెం మైదా పిండి వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. లూజ్గా పిండి ఉంటే పునుగులు అనేది మంచిగా బాల్ లెక్క రావన్నమాట. అందుకనే పిండి అంతా కూడా టైట్గా ఉండేటట్టు మైదా పిండి చూసుకుంటూ చెక్ చేసుకుంటూ వేసుకొని తిప్పుకోవాలి. ఇప్పుడు కొంచెం వంట సోడా వేస్తున్నాను. వంట సోడా వేసిన తర్వాత మళ్ళా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చూడండి, మిక్స్ చేస్తున్నాను. మంచిగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు రెడీ అయిపోయినట్టే. పునుగులు వేసే బ్యాటర్ అనేది మనకి రెడీ అయిపోయింది. దీనికి మళ్ళీ టేస్ట్కి సాల్ట్ కూడా వేసుకోవాలి. మళ్ళీ సాల్ట్ వేసుకొని ఒకసారి తిప్పుతున్నాను చూడండి. ఏమీ లేదు, మైదా పిండి, సాల్ట్, వంట సోడా ఇవి ఇడ్లీ పిండిలో వేసి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ చేసుకోవాలి. హీట్ ఎక్కిన ఆయిల్లో చూడండి పునుగులు ఎలా వేస్తున్నానో, స్పూన్తో వేస్తున్నాను. ఇట్లా అయితే పునుగులు వేయడం రాని వాళ్ళు కూడా ఫస్ట్ టైం కూడా ఇట్లా ఈజీగా వేసుకోవడానికి అవుతుంది స్పూన్తో వేస్తే. పిండి అనేది మనం దగ్గరికి కలుపుకున్నట్లయితే బాల్ అనేది నీట్గా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఇదంతా కూడా బాల్స్ వేసినాను స్పూన్ తోటే. అట్లా వేసిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ అయిన తర్వాత తీసి ప్లేట్లో వేసుకోవడమే. చూడండి కలర్ వచ్చేసింది కదా, ఇవన్నీ తీసుకొని సర్వింగ్ బౌల్లో వేసుకోవడమే అంతే. మిగిలిపోయిన ఇడ్లీ పిండి ఉంటే మీరు కూడా ఈసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి నా పునుగులు అయితే రెడీ అయిపోయినాయి. మీకు ఈ వీడియో గిన్నె నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.